వెంకటరెడ్డి, నాది అనంతపురం జిల్లా గుత్తి మండలము. అయితే నేను ఇక్కడ ఎంసీఏ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఇక్కడ మేమంతా చాలా సోదరభావంతో ఉన్నాము. ఇంతవరకు ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంతవరకు రెండు వేల ఎనిమిది నుంచి ఇంతవరకు నాకు ఎక్కడే కానీ ఎటువంటి చిన్న మాట కూడా ఎవరే కానీ అనలేదు. ఇక్కడ చాలా సోదరభావంతో కలిగి ఉంటున్నాము. అదేవిధంగా ఇప్పుడైతే బీఈడీ విద్యార్థి పైన ఎటు కొందరు ఆంధ్ర విద్యార్థులు గూండాల్లాగా ప్రవర్తించి అతన్ని తన అతన్ని చితకబాదడం చాలా అమానుషమైన పని. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ విద్యార్థులు ఇక్కడ ఆంధ్ర విద్యార్థుల పైన కొడితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఆ విద్యార్థికి ఎవరైతే ప్రిన్సిపల్ టీసీ ఇచ్చారో ఆమెపై కూడా చర్యలు తీసుకోవాలి. ఆ విద్యార్థికి వెంటనే ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా బీఈడీ కాలేజీలో రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకొని అతనికి వెంటనే అతనికి ఏదైనా బీఈడీ కాలేజీలో సీట్ ఇప్పించాలని.
ఎంఎస్సి ఫిజిక్స్ చదువుతున్నాను ఇక్కడ. మాది గుంటూరు. ఇక్కడ మేము తెలంగాణ యూనివర్సిటీలో చాలా బాగా చదువుకున్నాం. మమ్మల్ని ఇక్కడ అందరూ బాగా చూసుకుంటున్నారు. అక్కడ కూడా విద్యార్థుల మీద గొడవ ఏ ఏ దాడి చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. సోదరభావం కలిగి ఉండి దాడులు చేయకుండా ఉండాలని అనుకుంటున్నాను.